Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు దారం సుబ్బారావు సతీమణి నాగవేణిని నియమిస్తున్నట్లు దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి ప్రకటించారు. బుధవారం సాయంత్రం దర్శిలోని గొట్టిపాటి లక్ష్మి నివాసంలో నియోజకవర్గంలోని అన్ని మండలాల పార్టీ అధ్యక్షులు, ముఖ్య నేతలతో జరిగిన పార్టీ సమావేశంలో దారం నాగవేణి ఏకగ్రీవంగా మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు సహకారంతో నియమిస్తున్నట్లు ప్రకటించారు. దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్గా నాగవేణి నియమిస్తున్నందుకు ప్రతి ఒక్కరు ఆమోదించారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ, మన కూటమి ప్రభుత్వంలో మహిళలు సముచిత స్థానం ఇవ్వాలన్న సంకల్పంతోనే కీలకమైన మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని మహిళా నాయకురాలు నాగవేణిని నియమించడం జరిగినట్లు తెలిపారు. నియోజకవర్గంలోని పార్టీ నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు సంపూర్ణ సహకారంతో నాగవేణిని నియామకం జరిగిందని ఆమె తెలిపారు. కాపు సామాజిక వర్గానికి చెందిన నాగవేణి నియామకం పార్టీ బలోపేతానికి దోహదపడుతుందని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నాగులపాటి శకోటేశ్వరరావు, పిడతల నెమలయ్య, కురపాటి శ్రీను, బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి, యాదగిరి వాసు మరియు సీనియర్ నాయకులు శేఖర్ పంతులు, మాజీ ఎంపీపీ మందలపు వెంకటరామయ్య, కాట్రాజు నాగరాజు, మాజీ జడ్పీటీసీ నాగరాజు, చైచయ్య రమణారెడ్డి మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏఎంసీ చైర్మన్ ఓసీ ఫీమేల్ కేటాయించడం మూలాన మండల పార్టీ ఐదు మండలాల పార్టీ అధ్యక్షుల సహకారంతో, అట్లాగే పాపారావు గారి నిర్ణయంతో మేమందరం దారం సుబ్బారావు గారి మిస్సెస్ దారం నాగవేణి గారిని ప్రపోజ్ చేస్తాం. సహకరించిన ఐదు మండల పార్టీ అధ్యక్షులకి, అట్లాగే పెద్దలకి, మిగతా లీడర్స్ అందరికీ మా ధన్యవాదాలు.